Jesse Moral Stories. Friends, బిజీగా ఉండే నగర వీధిలో హరి అనే భిక్షాడు భిక్షకు కూర్చున్నాడు. 2 రోజులుగా అతడు అన్నం తినలేదు. ఒక వృద్ధ మహిళ బ్రెడ్ కొనేందుకు డబ్బులు సరిపోక తలదించుకుని నిలుచుండటం హరి గమనించాడు. ఎలాంటి ఆలోచన లేకుండా తన దగ్గర ఉన్న చివరి నాణం ఆమెకి ఇచ్చాడు. ఆమె కన్నీళ్లతో అతన్ని చూసి చెప్పింది, దేవుడు నీకు ఆశీర్వాదం కలుగజేయుగాక. ఆ రాత్రి హరి ఆకలితో ఉన్నా అతని మనసు ఎంతో ప్రశాంతంగా నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం ఒక గంభీరంగా కనిపించే వ్యక్తి అతని దగ్గరకు వచ్చాడు. నిన్న నా తల్లికు సహాయం చేసినవాడు నువ్వేనా అని అడిగాడు. హరి ఆశ్చర్యంతో తల ఊపాడు. ఆ వ్యక్తి చిరునవ్వుతో ఓ కవరిచ్చాడు. ఆమె నాకు నీ గురించి చెప్పింది. నిన్ను నేను మరచిపోలేను. ఆ కవర్లో ఓ ఉద్యోగ ఆఫర్ మరియు ఒక చిన్న గదిని అద్దెకు తీసుకునేందుకు డబ్బు ఉన్నాయి.